హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది వీడియో అప్లోడ్ చేసి, టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అవుతున్నట్టుంది. అయితే ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది సండే రోజు తీసిన వీడియో అండి. ఇప్పుడు అయ్యింది నాకు ఎడిట్ చేసేసరికి బుధవారం వచ్చింది అప్లోడ్ చేయటానికి. అసలు కుదరటం లేదండి, ఖాళీ ఉండటం లేదు. ఎర్లీ మార్నింగే లేకటం వలన కొంచెం పని అవ్వంగానే కాసేపు పడుకుంటున్నానండి. వీడియో అయితే ఇంకా సరే ఇది అప్లోడ్ చేసేద్దాం, ఇంకా చాలా ఉన్నాయి, అందుకే షార్ట్ వీడియోలో రూపంలో ఏదో ఒకటి అయితే పెడుతున్నానండి ఛానల్లో. ఇంకేంటండి, అయితే ఇది వచ్చేసరికి మేము జగ్గయ్యపేట వెళ్తున్నామండి. పీఠంలో స్వామి కన్యస్వామి వాళ్ళ ఊర్లో భజన పెట్టుకుంటున్నారు వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా అందరినీ ఇన్వైట్ చేస్తే అందరం వెళ్తున్నామండి. మేమైతే వెళ్ళేది వ్యాన్లో. ఎర్లీ మార్నింగే బయలుదేరిపోదామని అనుకున్నాం, కానీ కొంచెం అందరూ గ్యాదర్ అయ్యి ఒక దగ్గరికి వచ్చేసరికి తొమ్మిది ఆ టైం అయిపోయింది. ఇంకా విజయవాడలో మేము టిఫిన్ చేసాము, అక్కడే చేసి స్టార్ట్ అయిపోయాము. ఇంకా నేనైతే తెల్లారగట్లే లేసి పిల్లలకి అది లంచ్ అది ప్రిపేర్ చేసేసి, అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా అట్లే వేసేసానండి. ఇంకా తినేసి వెళ్ళిపోండి నాన్న అని చెప్పని, అంటే మా దగ్గర చేసే స్టాఫ్ ఉన్నారు కదా, కుర్రోడికి అప్ చెప్పాము, స్కూల్లోనూ కాలేజీలో దింపామని చెప్పని. ఇంక మేము స్టార్ట్ అయ్యేసరికి సిక్స్ సెవెన్కి అలాగ వచ్చి ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము, సెవెన్ సెవెన్ థర్టీకి. కాకపోతే అందరూ వచ్చి మొత్తం అన్నీ సర్దుకొని పువ్వులు అన్ని అన్నీ ఇక్కడే తీసుకున్నారు విజయవాడ మార్కెట్లోనే. ఇంకా అవన్నీ ముందే తెచ్చిపెట్టుకున్నారు నైటే స్వామి వాళ్ళు. ఇంకా అవన్నీ సర్దుకొని వ్యాన్లో అందరూ గ్యాదర్ అయ్యి టిఫిన్లు చేసి వెళ్ళే బయలుదేరేసరికి మాకు నైన్ అలాగ అయ్యింది. ఇంకా నేను మా స్వామి అయితే ఫ్రంట్ కూర్చున్నాం, డ్రైవింగ్ చేసేది మా వారే. తర్వాత నేను పక్కన కూర్చున్నాను, ఇంకా వెనకాల వీళ్ళందరూ స్వాములు, స్వాములు భార్యలు. అయితే చాలా సరదాగా ఉంది. వెనకాల ఇంకా చిన్న వీడియో తీయని చెప్పని చెప్తే వాళ్ళకి తీశారు. తను ఇంకో షార్ట్ వీడియో రూపంలో తీసింది. తనక్కడ ఒక ఛానల్ ఉంది, ఇంకా షార్ట్ వీడియో అప్లోడ్ చేద్దామని తను తీసుకుంది. నాకు షేర్ చేయరానంటే షేర్ చేసింది, అదే పెట్టాను నేను. ఇంకా తర్వాత ఇప్పుడు చూసిన గుడి గొల్లపూడి అయ్యప్ప స్వామి గుడి. ఇది వచ్చేసరికి కొండపల్లి అండి, కరెంటుది ఉంది కదా అది. ఇంకా తర్వాత ఇంక వెళ్తున్నాం, వెళ్ళే వేనే చూపిస్తున్నా మీకు. అయితే చాలా సరదాగా ఉంది. వెనకాల బ్యాక్ సైడ్ అందరూ ఉన్నారు కాబట్టి ఇంకా సరదాగా ఉంటుంది. ఇంకా మేము లోపలైతే మేమిద్దరమే కదా. నాకేంటంటే ఆ కుదుపుళ్ళకి బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, నడుము పోటు. అందుకనే నేను మ్యాక్సిమం నేను బ్యాక్ అస్సలు కూర్చోను. ఒక్కసారి వెళ్ళాను మాకు ఊరు, ఇలాగే అందరం వెళ్ళినప్పుడు వెనకాలే కూర్చున్నాను. అప్పటి నుంచి నాకు వ్యాను వెనకాల ఎక్కాలంటే చాలా భయం అసలు. ఇంక అందుకే నేను ఎదరే కూర్చున్నాను. మా స్వామిని ఇక్కడ బాయ్ హాయ్ చెప్పమనంటే బాయ్ చెప్తున్నాడు. సరిగ్గా చెప్పు స్వామి అంటే మళ్ళీ చెప్పారు. అదే ఇక్కడ మేము నవ్వుకుంటున్నాం, బాయ్ కాదు స్వామి హాయ్ చెప్పాలి అని చెప్పానంటే ఏది చెప్పినా వినిపించదు కదా, నువ్వు వాయిస్ తీసేస్తావు కదా అని అంటే, లేదు స్వామి మళ్ళీ చెప్పండి అని అంటే మళ్ళీ చెప్తున్నారు. మీకు ఆ మిర్రర్లోంచి అయితే చూపిస్తా చూస్తున్నాను. అయితే ఆల్రెడీ ఆల్రెడీ పెట్టాను కాబట్టి వీడియో. తర్వాత నాకు కుదిరిద్దో లేదో అనుకుని తను తీయమన్నాను. ఇది వచ్చేసరికి పరిటాల ఆంజనేయ స్వామి గుడి అండి. చాలా బాగుంటుంది. ఇక్కడక్కడ మేము వెళ్ళాము. అది కూడా నేను షార్ట్ వీడియో రూపంలో అప్లోడ్ చేస్తాను. ఫుల్ వీడియోకి అయితే నేను వాయిస్ ఓవర్ ఇవ్వటానికి టైం అస్సలు సరిపోవట్లేదండి. ఇంకా అందుకని మ్యాక్సిమం నేను షార్ట్ వీడియోలో పెడతాను. ఇడుముళ్ళు అయ్యి అయిపోయిన తర్వాత స్వామి వెళ్ళి వచ్చిన తర్వాత మన ఛానల్లో ఎప్పుడులాగానే ఇంకా వీడియోలు కంటిన్యూ అవుతాయి. తర్వాత ఇంకా ఇక్కడికైతే వచ్చేసామండి కన్యస్వామి వాళ్ళ ఇంటికి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మేమే అన్నీ తెచ్చాం కాబట్టి, అంటే విజయవాడ మార్కెట్ నుంచి అన్నీ తీసుకొచ్చాం కాబట్టి, ఇంకా వచ్చిన తర్వాత తలోకలం చెయ్యేసి అన్నీ చేసాము. పువ్వులు గుచ్చటం, తర్వాత పువ్వులు మాలలు కట్టేవాళ్ళు, బంతి పువ్వులు స్వాములు జల్లుకోవటానికి అవి, గులాబీలు తొడాలు తీసుకొని ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాం. కాయలు కోస్తే స్వాములు ఏమో కాయలు అవి కోసుకోవటం, తర్వాత కుందులు కాట్లు బొట్లు పెట్టుకొని ఎవరు చేసే పని వాళ్ళు చేసుకున్నారు. ఇంకా వచ్చిన తర్వాత తర్వాత ఇక్కడ కన్యస్వామితో పీఠంకైతే రెడీ చేస్తున్నారు. ఫోటో పటాలు అవి నిలబడతాకి పసుపు కుంకుమ బియ్యము అన్నీ వేస్తున్నారు. అంటే వాళ్ళ ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందితో వేపిస్తారు పటాలు అవి నిలబెట్టేటప్పుడు. అదే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ గురుస్వామి వచ్చేసరికి కాయలన్నీ రెడీ చేస్తున్నారు కోసి పెడతాకి, దేవుడి దగ్గర పెడతాకి. ఇక్కడ ఫస్ట్ అయితే కన్యస్వామితో వేయించారు. తర్వాత కన్యస్వామికి మ్యారేజ్ అవ్వలేదండి. తర్వాత వాళ్ళ వాళ్ళ అన్నయ్య, వాళ్ళ వదిన, వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఫ్యామిలీతో అన్నీ చేపించారు. అవి వేపించిన తర్వాత పీఠాలు అవి పెట్టి అక్ష సారీ ఫోటోలు అయ్యి నిలబెట్టారు పీఠం పెట్టి. చాలా సరదాగా జరిగిందండి. ఇక్కడ భజన కూడా చాలా బాగా జరిగింది, చాలా బాగా చేశారు. మా ప్లాన్ ఏంటంటే మార్నింగే గుడన్నా దర్శనం చేసేసుకొని తర్వాత ఒకటి రెండు గుళ్ళు దర్శనం చేసుకొని పదింటికల్లా అక్కడ ఉందాము అన్న ప్లాన్ అండి. కాకపోతే మాకు బయలుదేరేసరికి తొమ్మిది అయిపోయింది, ప్లాన్ కుదరలేదు. ఇంకా మేము ఇంకెక్కడా ఆగలేదు, పదిన్నర కల్లా ఇక్కడికి వచ్చేసాము. మళ్ళీ అంటే మన్నీ మా దగ్గరే ఉన్నాయి కదా పువ్వులు కాంచి కాయలు కాంచి అన్నీ, ఇంకా అందుకనే వచ్చేసాము. మా స్వామి అయితే డ్రైవింగ్ చేసి ఉన్నారు కదా, పడుకుంటూ పోయారు. ఇక్కడ వీడియోలో కనిపించే వాళ్ళం మేము అందరం వచ్చామండి వ్యాన్లో, అందరం విజయవాడ వాళ్ళమే. ఆ స్వామి ఏంటంటే ఇంటి దగ్గర పెట్టుకున్నారు, అలాగే పీఠం దగ్గర కూడా పెట్టుకుంటానని అనుకున్నారు. ఇంకా అందుకే ఫస్ట్ అయితే ఇంటి దగ్గర అయితే పెట్టుకున్నారు. చాలా బాగా చేశారు, బాగుంది. భజన కూడా చాలా బాగా జరిగింది. మాకు భజన అంతా అయ్యేసరికి, మేము స్టార్ట్ అయ్యేసరికి తాంబూలాలు తీసుకొని స్టార్ట్ అయ్యేసరికి మళ్ళీ ఇంటి దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర ఫోర్ థర్టీ అలాగ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ వినాయకుడిని, తర్వాత అయ్యప్ప స్వామిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, అలాగే దుర్గమ్మ తల్లిని, ఫస్ట్ శివయ్యనండి, సారీ శివయ్యని, వినాయకుడిని, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, తర్వాత అమ్మవారు. అమ్మవారి ఫోటోకి చూసారా భలే పెట్టారు, గురుస్వామి పెట్టారండి, చాలా బాగుంది. నేను ఫోటో కూడా తీసుకున్నాను నాకు నచ్చి. ఇంకా తర్వాత సా ఇంకా వాళ్ళ అన్నయ్య అండి, కన్యస్వామి వాళ్ళ అన్నయ్య. అక్కడ నించున్న ఆవిడ డోర్ దగ్గర నించున్న ఆవిడ వాళ్ళ వాళ్ళ వదిన. ఇంకా అవన్నీ వాళ్ళతోనే కదా చేపిస్తారు, వాళ్ళ ఇంట్లో భజన కాబట్టి వాళ్ళతోనే చేపిస్తారు, చెప్తారు ఎలా చేయాలి ఏంటని, వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. ఇంకా ఇక్కడేమో కలసానికి రెడీ చేస్తున్నారండి. కలసం చెంబుకి పసుపు కుంకుమ అన్నీ వేపించి, మనకి తెలుసు కదా కలసం ఎలా రెడీ చేయాలో, దానికి అన్నీ గురుస్వామి అయితే రెడీ చేపిస్తున్నారు వాళ్ళ అన్నయ్యతో, కన్యస్వామి వాళ్ళ అన్నయ్యతో. అంటే జంట కూర్చోవాలి కదా, అందుకు వాళ్ళు కూర్చొని చేస్తున్నారు. తర్వాత అయ్యప్ప స్వామికి వచ్చేసరికి కన్యస్వామితో చేపించారండి పూజ. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, కొత్తగా పెట్టుకున్నాను, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోల్ని లైక్ చేయండి. తర్వాత ఇంకా మా ఇంట్లో భజన కూడా పెట్టుకుంటామండి, అప్పుడు కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. వీడియో తీసి నాకు అంటే తీసేవాళ్ళు ఎవరూ లేరు, వీలైనంత వరకే తీసి పెడతాను, పూజ దగ్గర కూర్చుంటాం కాబట్టి. చూద్దాం, కుదిరినంత వరకు అయితే తీస్తాకే తీపిస్తాకే ప్రయత్నిస్తా ఎవరితో ఒకరితో. అలాగే నాయిస్ వస్తుందండి, ఇగ్నోర్ చేసేసేయండి. పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, వర్క్ జరుగుతుంది, ఎవరిదో కాదు మాదే అది. నైటు పెడతాకేమో నాకు సాంగ్ టిఫిన్ వేసుకొని పనులే సరిపోతున్నాయి, నాకు వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వటాకైతే అస్సలు కుదరట్లేదు. అందుకనే ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోకండి. ఇంకైతే అన్నీ రెడీ చేసేసి ఇక్కడ పుచ్చకాయ చూసారా, శివలింగం కింద చేశారు, చాలా బాగుంది కదా. తర్వాత ఇంకా కోసిన కాయలు పళ్ళు అన్నీ పెట్టిస్తున్నారు వాళ్ళతో. మాకు ఇవన్నీ రెడీ చేసుకొని స్టార్ట్ చేసేసరికి పూజ ట్వెల్వ్ అయ్యిందండి. ఇంకా అయ్యప్ప స్వామి భజన అంటే తెలిసిందే కదండి, రెండున్నర మూడు అయిపోద్ది, ఒక్కోసారి నాలుగు కూడా అవుతుంది భోజనం అయ్యేసరికి మధ్యాహ్నం. ఇంకా నైట్ అయితే పడి పూజ అయితే కనుక ట్వెల్వ్ అయిపోయినా ఆశ్చర్యపోవసరంలా, లేట్ అయిపోద్ది. అంటే ఒకరి తర్వాత ఒకరు ఇంకా పాటలు అందుకుంటూ ఉంటారు, భజన చేస్తూ ఉంటారు కాబట్టి లేట్ అయిపోద్ది. ఇంకా ఇంకా తొందరగానే చేసేసారండి. మాకు పూజ అది అయ్యేసరికి రెండింటికల్లా అయిపోయింది, టూ అవర్స్లో బాగానే కంప్లీట్ చేశారు. అంటే మళ్ళీ మేము విజయవాడ రావాలి, పైగా మార్నింగ్ ఏ గుడి దర్శనం అవ్వలేదు కాబట్టి వచ్చేటప్పుడు సాయంత్రం అన్నా దర్శనం చేసుకుందాము అని చెప్పని ఇంకా టూ అవర్స్లో అయితే పూజ అయితే కంప్లీట్ చేయించారు. కానీ చాలా బాగా జరిగింది, హడావిడిగా ఏం జరగల, చాలా బాగా జరిగింది, చాలా బాగా చేశారు. ఇక్కడ మా స్వామి చూసారా, గంటలో వాయిస్తున్నారు, దీపారాధన చేస్తున్నంటే. పక్కన కన్యస్వామి అండి, ఆ స్వామి భజన పెట్టుకుంది, గంట స్వామి పక్కన ఉన్న స్వామి, అవతల స్వామి. నేనేం వీడియో తీస్తున్నాను అప్పుడే, మా స్వామి పూజిస్తున్నారు. ఇంకా ఫస్ట్ అయితే దీపారాధన వెలిగించి అక్కడ పసుపు కుంకుమ అక్షింతలు వేపించి పువ్వు ఒకటి పెట్టిస్తారండి దీపారాధన కుంది దగ్గర. ఫస్ట్ దీపారాధనకి దండం పెట్టుకున్న తర్వాత మనతో పూజ స్టార్ట్ చేపిస్తారు. గణపతి పూజ కాడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఏ దేనికైనా ముందు గణపతినే కదండి మనం పూజించేది.
ఇంకా ఈలోపు ఇక్కడ సాంబ్రాణి అయితే రెడీ చేస్తున్నారు. హారతి ఇచ్చిన ప్రతిసారి సాంబ్రాణి వేపిస్తారు. అలాగే స్వాములు కూడా ఉన్నారు కదా, వాళ్ళ మాలకు కూడా సాంబ్రాణి వేస్తారు. అందుకని సాంబ్రాణి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ వీడియో తీస్తున్నానని నన్ను కూడా పెట్టేస్తావా అని చెప్పని అడుగుతుంది ఆవిడ. ఇంక ఇక్కడికి వచ్చేసరికి సాంబ్రాణి ధూపం అయితే అందరికీ వేస్తున్నారండి. స్వాములు వచ్చిన స్వాములు అందరికీ మాలకి వేస్తారు. ఇంకా భజన కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారండి. ఒకరి తర్వాత ఒకరు పాటలు అందుకుంటూ ఉంటారు. ఇక్కడ గురుస్వామి అయితే వీళ్ళతో పూజ చేపిస్తారు. ఫస్ట్ గణపతి పూజ అయితే జరుగుతుంది. ఇక్కడ చిన్న బాబు ఉన్నాడు కదా, వాళ్ళ అబ్బాయి అనండి, కానీ బాగా ఏడిసాడు అసలు పూజ దగ్గర. ఫస్ట్ స్టార్టింగ్ బాగానే ఉన్నాడు, తర్వాత కూడా కొద్దిసేపు బాగానే ఉన్నాడు, తర్వాత పాపం ఏడిసాడు. ఇంకా చిన్నపిల్లలంటే అంతే కదండి, కానీ చిన్నపిల్లలప్పుడు చాలా ఇబ్బంది పడిపోతాము. మా పిల్లల చిన్నపిల్లలప్పుడు కూడా మా చిన్న అబ్బాయి సంవత్సరం పుట్టినరోజు ఫస్ట్ భజన పెట్టించుకున్నామండి మేము. మా స్వామి మాలేసుకున్న ప్రతి సంవత్సరం మా చిన్న అబ్బాయి పుట్టినరోజునే భజన పెట్టించుకుంటాం, తొమ్మిదో తారీఖు డిసెంబర్ తొమ్మిది. ఇంకా అయితే మా చిన్న అబ్బాయి కూడా అంతేనండి, అసలు ఏ ఏడుపో అప్పుడు. మా అమ్మ వాళ్ళందరూ ఉన్నా సరే నా గురించే ఏడుస్తున్నాడు. నాకైతే మా అబ్బాయే గుర్తొచ్చాడు. అప్పుడు నా సిచ్యువేషన్ కూడా అంతే, అటు పూజ దగ్గర సరిగ్గా ఉండలేను, చేయలేను, ఇటేమో పిల్లోడు ఏడుస్తాడు, ఇంక ఇటే ఉంటుంది ధ్యాస అంతా. నాకైతే అదే అనిపించింది, అమ్మో చిన్నపిల్లలతో చాలా ఇబ్బంది, చేసుకొని ఎవరు వాళ్ళకి తెలియదు కదండి.
ఇంకా చాలా బెటర్ అండి బాబు. చక్కగా స్వాములు డ్యాన్సులు వేస్తుంటే అంటే పాటలు పాడుతుంటే ఎగురుతున్నాడు కొంచెం పర్వాలా, చాలాసేపు బాగానే ఉన్నాడు.
అయితే ఇబ్బంది వాళ్ళు ఇబ్బంది పడిపోతారు, మనం ఇబ్బంది పడిపోతాం, మనశ్శాంతిగా పూజ కూడా చేసుకోలేము.
ఎటొచ్చి లాస్ట్లో కొంచెం ఇబ్బంది పెట్టాడు.
ఇంకెలాగో అయ్యప్ప స్వామి పూజలకి లేడీస్ అవసరం లేదు కాబట్టి తా ఇంకా ఆవిడ రాలేదు లోపలికి. ఇంకా పిల్లోడు చూసుకున్నారు. ఆ టైంలో ఏడిసాడు. అమ్మవారి పూజ దగ్గరికి వచ్చిన తర్వాత ఏడిసాడు లాస్ట్లో. ఇంకా ఆవిడ వెళ్ళిపోయింది. పిల్లోడు అస్సలు ఆగట్లేదు, ఎవరి దగ్గర ఉండట్లేదని. ఇంకా తర్వాత అయితే ఇక్కడ గణపతి పూజ అయిపోయింది, శివయ్యకి చేస్తున్నారు ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ స్వాములందరూ భజన చేస్తున్నారు. స్వామి భజన అంటే చాలా సరదాగా ఉంటుంది, సందడిగా ఉంటుంది. వాళ్ళు పాటలు పాడుతూ ఉంటే ఆటోమేటిక్గా మనకు కూడా మనం కూడా చెప్పేస్తాము వాళ్ళతో పాటు, అంత బాగుంటుంది స్వామి భజన. ఇంకా తర్వాత సుబ్రహ్మణ్య స్వామి కూడా పూజ అయిపోయిందండి, హారతి అది ఇచ్చేస్తున్నారు. ఇంకా నేను వీడియో అయితే తీసానండి, కాకపోతే వాయిస్ ఓవర్ ఏం ఏం చెప్పాలి ఏంటి నాకు అన్నది అర్థం కావట్లేదు. ఎంతసే ఏం మాట్లాడాలి ఏంటి అన్నది. మ్యూజిక్ పెడితేనేమో అవ్వట్లేదండి నాకు, అందుకని వాయిస్ ఏం చెప్పాలో అర్థం కాక కొన్ని కొన్ని అయితే నేను డిలీట్ చేసేస్తున్నాను, ఎడిట్ చే ఎడిటింగ్లో తీసేస్తున్నాను. ఇంక ఇక్కడికైతే కంప్లీట్ అయిపోయింది ఇక్కడ వరకు. తర్వాత అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేస్తారు.
ఇంకా ఇక్కడ ఆంటీకి అయితే అమ్మవారు వచ్చారండి. బా పాటలు పాడటమే, దుర్గమ్మ తల్లి పాటలు అందుకోవడమే ఆంటీకి అమ్మవారు అయితే వచ్చారు. ఫస్ట్ అయితే నేను వీడియో తీద్దామని అనుకోలేదు, తర్వాత తీసాను. అంటే తీయచ్చో లేదో అన్నది నాకు డౌటు. తర్వాత అమ్మో ఎందుకులే అని కొంచెం ఆగాను, ఆలోచించాను. స్టార్టింగ్లో అయితే చాలాసేపు ఉన్నారు తల్లి ఆంటీ మీద. ఇంకా లాస్ట్లో కొంచెం తీసాను, అంతా చిన్న వీడియోనే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా అమ్మవారి పూజ కూడా అయిపోయింది, కంప్లీట్ అయింది, హారతి అయ్యి ఇచ్చేసారు. ఇంకా లాస్ట్లో అయ్యప్ప స్వామి పూజ అయితే ఒకటి ఉందండి. ఇంకా తర్వాత అయ్యప్ప స్వామి పూజ స్టార్ట్ చేస్తారు. ఇంకా లేడీస్తో పని ఉండదు, స్వామిని కూర్చోబెట్టి చేపిస్తారు. అదే ఎవరైతే పెట్టుకుంటున్నారో భజన వాళ్ళతో చేపిస్తారు అయ్యప్ప స్వామి పూజ. ఇంకా కన్యస్వామితో అయితే పూజ అయితే స్టార్ట్ చేయించారండి. అప్పుడు కూడా పిల్లాడు చూసారా చక్కగా ఉన్నాడు, చాలాసేపు అయితే బాగానే ఉన్నాడు. ఇంకైతే స్వాములు అందరూ బంతిపూలు జల్లుకొని చక్కగా చేసుకుంటున్నారు భజన అయితే, పాటలు పాడుకుంటా. ఇంకా అయ్యప్ప స్వామి పూజ కూడా అయిపోయిందండి. ధూపం చూపించేసుకొని హారతి అయితే ఇచ్చేస్తారు. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా నైవేద్యం అయ్యి సమర్పించేస్తారు. నైవేద్యం పెట్టేటప్పుడు వీడియో తీయకూడదు అన్నారు, అందుకనే నేను ఓన్లీ తెచ్చేదే చూపించాను, వీడియో తీసాను. నైవేద్యం పెట్టేదైతే వీడియో తీయలేదు. అంటే నైవేద్యం పెట్టి స్వాములందరూ చుట్టూరు ఉండు టవల్స్ ఓపెన్ చేసి ఎవరికి బయట వాళ్ళకి కనిపించకుండా పెట్టారండి. తర్వాత ఇక్కడ అయితే స్వాములందరూ ఇంకా తెచ్చు కొబ్బరికాయలు తెచ్చుకున్న వాళ్ళు, అలాగే స్వాములు కొబ్బరికాయ కొట్టాల్సిన వాళ్ళందరూ కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు. కొట్టి ఇంకా నైవేద్యం చూపించేసుకోవడమే. మాకు టూ అలాగ అయిపోయింది పూజ అయ్యేది అయ్యేసరికి. ఇంకా తొందరగా అయిపోయిన అయినట్టే.
ఇక్కడ మా స్వామి నీళ్లు పోకుండా కొబ్బరికాయ జాగ్రత్తగా కొడుతున్నారు. అదే చూస్తున్నా, ఉంటాయా లేకపోతే ఒలిగిపోతాయా అని, పోతాయా నీళ్ళని. లేదు బాగానే కొట్టారు. కొట్టి అయితే అక్కడ పెడుతున్నారు. అదే అనుకున్నాను, బాగానే కొట్టావు స్వామి అని చెప్పని అంటున్నాను. ఇంకా నైవేద్యం అయితే తీసుకొస్తున్నారు. కన్యస్వామితో తీసుకొస్తారు. ఫస్ట్ వచ్చేది భజన పెట్టుకున్న కన్యస్వామి, తర్వాత రెండో స్వామి గంటస్వామి, మూడో ఆయన మళ్ళీ ఆయన కన్యస్వామి. అలాగా స్వాములతో తీసుకొస్తారు. పం ఫ్యామిలీస్లో వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు భజన పెట్టుకున్న వాళ్ళు పువ్వులు చల్లుకుంటా తీసుకొచ్చి అయ్యప్పకైతే సమర్పిస్తారు నైవేద్యాన్ని. ఇంకా లాస్ట్లో హారతి ఇచ్చిన తర్వాత గురుస్వామితో బొట్టు పెడతారు అందరికీ, స్వాములకి, వచ్చిన వాళ్ళకి, మాతలకి, ఇంట్లో ఫ్యామిలీస్కి అందరికీ. ఇంకా చిన్నగా ఇక్కడ ఫోటో సెక్షన్ అయితే పెట్టుకున్నాము. దీపాలు నేను హారతి వెలిగించింది కూడా తీసానండి. ఆ వీడియో క్లిప్ ఎలా మిస్ అయిందో కానీ లేదు నా దగ్గర. ఇంకా అక్కడ ఫోటోలు తీసుకొని అందరం తర్వాత వీళ్ళైతే స్వాములకి తాంబూలం అది ఇస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ గురుస్వాములకి, కన్యస్వాములకి ఇంకా వరుసగా అందపెట్టి. అయితే నేను కొంతమంది వరకు వీడియో తీసానండి, వాళ్ళు తీయమన్నారు, వాళ్ళకి అప్లోడ్ చే వాళ్ళకి పెట్టాను. మిగతా నా నేను ఒక ఇద్దరు ముగ్గురు ఉంచుకున్నాను. వాళ్ళలో మా స్వామి కాడ, మా స్వామి ఇప్పుడు పదోసారి అండి, మా స్వామి కాడ గురుస్వామి. తర్వాత ఇక్కడ వచ్చిన స్వాములకి శాలువాయి కప్పి చిన్న సన్మానం కింద పెట్టుకున్నారు. అక్కడ మట్టికి బాగా కామెడీ జరిగింది. అసలు నేను ఒరిజినల్ పెట్టేద్దాం అనుకున్నాను, కాకపోతే కాపీరైట్ అయ్యిద్దేమో అని చెప్పని నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ గురుస్వామి అండి ఈయన కాడ ఫస్ట్ ఈయనతో ఈయనకి వేయించారు, వాళ్ళే చేపించారు. ఎవరైతే భజన పెట్టుకున్నారో కన్యస్వామి వాళ్ళు వాళ్ళే చేశారు. తర్వాత వచ్చేసరికి ఇంకో రెండో గురుస్వామి అండి, ఈయన పూజ చేపించారు కదా ఆయన. ఈయన ఒక చిన్న పాపను చూపించాను చూసారా మీకు. వాళ్ళ ఈ స్వామి వాళ్ళ పాప, వాళ్ళ ఆవిడ డ్రెస్ వేసుకుంది ఎల్లో కలరు, వీడియోలో కనిపిస్తుంది తను, చూసారో లేదో స్టార్టింగు. తర్వాత ఈయన ఇంకో గురుస్వామి, ఇందాక ధూపం వేశారు కదా ఒక ఆవిడ, నన్ను వీడియోలో పెడుతున్నారా అన్న వాళ్ళ స్వామి అండి. తర్వాత మా స్వామిది వచ్చేసరికి వీడియో నా దగ్గర ఉంది, కాకపోతే నా నా నేను తీసిన దానికంటే వేరే స్వామి తీసిన వీడియో బాగుంది, ఇంక స్టార్టింగ్ నుంచి ఉంది, అందుకని ఇది పెట్టానండి. షార్ట్ వీడియోకైనా సరే నేను ఇది అప్లోడ్ చేశాను. ఇక్కడ మా స్వామి ఫుల్గా కామెడీ చేశాడు, అదే అనుకున్నాము, నవ్వుకుంటానే ఉన్నాను. ఈ వీడియో నేను చాలాసార్లు చూశాను, అసలు నాకు బాగా నచ్చింది. తర్వాత ఇంకా శాలువా కప్పి సన్మానం అయిపోయిన తర్వాత మాకు లేడీస్ ఇక్కడ వాళ్ళు తాంబూలం అయితే ఇచ్చారండి. తర్వాత ఇంకా మేము అక్కడి నుంచి స్టార్ట్ అయిన తర్వాత మా దగ్గర నేను ఇంకా గుళ్ళకి అది వెళ్ళానండి. అంటే వచ్చేటప్పుడు గుళ్ళు అవి దర్శనం చేసుకున్నాం. ఎక్కడెక్కడికి వెళ్ళాం ఏంటి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇప్పటికే వీడియోలు ఎంత ఎక్కువైపోయింది, అందుకే నేను ఈ వీడియోలో అయితే పెట్టడం లేదు. నెక్స్ట్ వచ్చే వీడియో మేము ఏ గుళ్ళకి వెళ్ళాము అక్కడ మొత్తం నేను అప్డేట్ ఇస్తానండి. ఓకేనండి, మా ఛానల్ కనుక నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.